హలో ఫ్రెండ్స్, మీ Laswithcherryని. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ని కూడా టింగ్ టింగ్ అని కొట్టాను, ఎందుకంటే ముందుగా నా వీడియోస్ మీరే చూడాలనుకుంటాను. అండ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సిఎస్కే ముంబైకి ఫ్యాన్ బేస్ గురించి చెప్పక్కర్లేదు, తెలుసు కదా ఎలా ఉంటుంది. అత్యధిక ఫ్యాన్ బేస్ ఉన్న రెండు టీంలు అన్నమాట ఆ రెండు టీంలు. అండ్ ఏంటంటే ఎంఐ అంటే పడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, అండ్ సిఎస్కే అంటే పడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఏంటంటే ఎంఐలో స్టార్లు ఉన్నారు, అండ్ సిఎస్కేలో స్టార్లు ఉన్నారు. మరి స్టార్లు స్టార్లు కొట్టుకుంటే ఒక మినీ ప్రపంచ యుద్ధం అనే చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ ఏదైతే ఈ సిఎస్కే ఎంఐ మ్యాచ్ ఫస్ట్లో జరిగింది, ఫస్ట్లో ఏంటంటే సిఎస్కే గెలిచేశారు ఎంఐ మీద. అయితే ఆ రివెంజ్ ఈరోజు నైట్ తీసుకుంటారా లేదన్నది చూడాలి ఎంఐ వాళ్ళు. అండ్ రెండు టీంలు బలబలాలు చూసుకుంటే మాత్రం ఎంఐ కొంచెం బలంగా కనిపిస్తుంది. అండ్ సిఎస్కే ఏంటంటే కొంచెం వారు ఏంటంటే ఓడిపోతున్న వస్తుంది, భారీ తేడాతో ఓడిపోతున్నారు సిఎస్కే, అది బాధ. అండ్ ధోని గురించి తెలిసిందే, ఏదైనా మాయ చేయగలడు ఆ మనిషి. మరి ఆయన మాయలో ఎంఐ ఉచ్చులో పడుతుందా లేకపోతే మళ్ళీ అదే రొటీన్ అవుతుందో చూడాలి. అండ్ సిఎస్కే మెయిన్ ఏంటంటే బ్యాటింగ్ అనుకున్నట్టు ఎవరు కూడా చేయట్లేదు. నేను ఎంఐ మాత్రం వాళ్ళంత దాటిగా ఆడకపోయినా మాత్రం ఒక కసి ఉంది వాళ్ళలో, తెలుసు కదా. వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద స్కోర్లు చేయకపోయినా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దాడి చేద్దామని చూస్తున్నాడు, అలా ఉన్నారు ఎంఐలో మాత్రం. సిఎస్కేలో మాత్రం ఒక 2-3 వికెట్స్ పడ్డాయంటే వాళ్ళు వరుసగా వికెట్లు ఇచ్చేస్తున్నారు. అది కొంచెం చూసుకుంటే రెండు కూడా ఒక మినీ ప్రపంచ యుద్ధం నైట్ జరుగుతుంది అనుకుంటున్నాను. అండ్ ఏంటంటే ఈరోజు మాత్రం రివెంజ్ మాత్రం తీసుకుంటారు అనుకుంటున్నాను ఎంఐ వాళ్ళు. ఎందుకంటే ఒక పక్క Rohit Sharma అండ్ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా అటు ఉంటే ఇటు ధోని ఒక్కడి మీదే ఆశలు పెట్టుకుంటారు. ఎందుకంటే మనోడు ఏదైనా చేయగలరు. ఆయన గురించే చాలామంది ధోని గురించే మ్యాచ్ చూస్తారని అన్నాం, కానీ ధోని ఏదైనా చేయగలరని నమ్మకం నాకుంది. బట్ చెన్నై 2 గెలుచున్నారు అండ్ ముంబై కూడా 3 గెలుచున్నారు. అండ్ ఈరోజు రివెంజ్ తీసుకొని ఎంఐ గెలుస్తున్నా లేదు, వీళ్ళు గెలిచి వాళ్ళు 3 వీళ్ళు 3 గెలుస్తారని చూద్దాం. అండ్ మీరు సిఎస్కే ఫ్యాన్ అయితే కామెంట్ చేయండి, అండ్ ఎంఐ ఫ్యాన్ అయితే కామెంట్ చేయండి, అండ్ Rohit Sharma ఫ్యాన్ అయితే కామెంట్ చేయండి, అండ్ ధోని ఫ్యాన్ అయితే కామెంట్ చేయండి. ఎనీవే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం ఉండొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you so much. జై హింద్.